Hello friends, welcome to my channel మన వైరిత్. ఈరోజు వచ్చేసి మాకు ఒక దిక్కు సాడ్ డే, ఒక దిక్కు హ్యాపీ డే. ఎందుకంటే మా అత్తమ్మ అంటే మా మిస్సెస్ వాళ్ళ మదర్ చనిపోయి నియర్లీ సెవెన్ ఇయర్స్ అవుతుందంట. సో ఇద్దరు అక్క చెల్లి అంటే మా వదిన మా మిస్సెస్ కలిసి వాళ్ళ అమ్మ పేరు పైన బీదవారికి కడుపున భోజనం పెట్టాలనే తపనతో ఒక ten kgs bagara, ten kgs chicken ఇంట్లో ప్రిపేర్ చేసి అన్నదానం చేయడం జరిగింది. సో ఈ వీడియో చూస్తుంటే చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఫీల్ అయ్యామన్నమాట. సో జీవితంలో ఇలాంటి సహాయాలు చేయడం వల్ల ఆ తృప్తి వేరే ఉంటుంది. సో అందుకే మీరు డబ్బులు వేస్ట్ చేయడం మానేసి ఇలాంటి దాన ధర్మాలు చేస్తే చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో చూడండి, మా ఇంట్లోనే ప్రిపేర్ చేశారు. సో నాకు కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను. ఉన్న ఇద్దరు కూతుర్లు తన తల్లి కోసం, ఇది సెవెంత్ ఇయర్ అన్నమాట వాళ్ళ మదర్ చనిపోయి, మా అత్తమ్మ గారు చనిపోయి. సో వారు చేసిన పని చాలా అదృష్టం అన్నమాట. సో ఇది చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒక దిక్కు బాధ, తల్లి లేని ఇద్దరు కూతుర్లు. సో ఎంతో ఆశతో కష్టపడి వారి చేతితో వండి దానం చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఒకరు తీసుకొని తిన్న వాళ్ళు చూసే వాళ్ళ సంతోషం చూడు చూసి ఇంకా మాకు కూడా చాలా సంతోషం వేసింది అనమాట. సో రోడ్ల మీద ఎంతోమంది ఆకలితో ఉంటారు. దయచేసి మనం సహాయం చేయడానికి ముందు రావాలని కోరుకుంటున్నాను. సో మన ఛానల్ని SUBSCRIBE చేసుకోవాలంటే దయచేసి SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మేమైతే మేము మా ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట ఇలాంటి సహాయం చేసినందుకు. చూడండి, వాళ్ళ తల్లి కోసం వాళ్ళతో అయినంత ఎన్ని ప్లేస్ చేశారు చూడండి. వాళ్ళంత వాళ్ళు వండి ఎంతమంది ఆకలి తీర్చారు. చాలా సంతోషంగా ఉంది. సో అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు. సో వాళ్ళు తీసుకున్న ఆలోచన వాళ్ళు ముందుకొచ్చి చేయడం చాలా సంతోషకరం. Thank you all, thank you for watching. Please subscribe. Thank you.